నమస్తే, welcome to our channel. నేను సిరి. కొడుకు మీద పోటీగా పిన్ని దిగబోతున్నారా? అలాగే మన అవినాష్ రెడ్డి మీదకి పోటీగా షర్మిల గారు దిగబోతున్నారా? అసలు కడప రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ Senior Journalist DVS గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కడప రాజకీయాల గురించి మాట్లాడుకోవాలంటే ఎక్కువ వినిపించేది వైఎస్ఆర్ పేరు వినిపించేది. ఇప్పుడు తర్వాత ఇప్పుడు చూసుకుంటే వైసీపీ అసలు ఆ గందరగోళం సృష్టించిన పరిస్థితి అక్కడ. సో ఇప్పుడు అసలు ఏమి అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది సార్ అక్కడ? అసలు అందరికీ చాలా డౌట్స్ ఉన్నాయి, కడప రాజకీయాల్లో ఏం జరిగిపోతుంది, అసలు ఆ కుటుంబంలో నుంచి ఎంతమంది పోటీ చేస్తారు ఏంటి అనేది అసలు ఎవరికి అర్థం కావట్లేదు. సో మనము దీని మీద అసలు మీ అభిప్రాయం ఏంటి సార్?
కడప జిల్లా పేరే వైఎస్ఆర్ కడప జిల్లా.
అవును సార్.
పేరు మార్చారు.
అవును సార్.
ఏది వైఎస్ఆర్ పేరు పెట్టేశారు 10 ఏళ్ల క్రితమే. వైఎస్ఆర్ కడప జిల్లాలో వైఎస్ఆర్ కుటుంబం మరి కడప జిల్లాతో ఎలా చెడుగుడు ఆడుతోంది అనేది ఇవాళ చర్చనీయాంశం అన్నమాట. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు Pulivendula లో జగన్మోహన్ రెడ్డి కనుక పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యం అనే పోటీకి పెడతారా? ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య కళ్ళ ముందు కనపడుతుంది.
Right right sir.
ఆయన 2 సార్లు లోక్సభకి ఆయన పనిచేశారు. అటు పార్లమెంట్లో ఉన్నాడు, ఇటు అసెంబ్లీలో ఉన్నాడు, కౌన్సిల్లో కూడా పనిచేశాడు. 30 ఏళ్ల రాజకీయం చేశాడు. అతను కూడా మంత్రిగా పనిచేశాడు. రాజ్యసభ తప్ప అన్ని సభల్లో ఉన్నాడు వివేకానంద రెడ్డి. అలాంటి వివేకానంద రెడ్డిని కిరాతకంగా హత్య చేశారు.
Right.
ఆ హత్యలో A8 Avinash Reddy సిబిఐ ఛార్జ్షీట్లో స్పష్టంగా చెప్పింది ఏంటి, రాజకీయం కోసం హత్య చేశారు, కడప సీటు కోసమే ఈ హత్య జరిగింది అని సిబిఐ నిర్ధారించినప్పుడు మరి బాధిత కుటుంబం అటు న్యాయ పోరాటం చేస్తోంది.
అవును సార్.
సునీత మరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా కోర్టుల చుట్టూ ఎలా తిరిగిందో ఆమె మీద కూడా కేసులు పెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇలా బాధిత పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు ఆ కుటుంబం ఇక ప్రజా పోరాటానికి దిగుతారు. అటు న్యాయ పోరాటం చేస్తూనే ప్రజల మద్దతు కూడగట్టుకోవటమే ఇవాళ వాళ్ళకి అవసరం.
Right right.
ఎందుకంటే అధికారం లేకపోతే ఏ విధంగా న్యాయం దూరం అవుతుందో వాళ్ళు గ్రహించారు. చివరికి న్యాయాన్ని కూడా అధికారమే ప్రభావితం చేస్తున్నప్పుడు తమకు న్యాయం జరగాలి, దోషులకు శిక్ష పడాలి అంటే ప్రజల మద్దతు కూడగట్టుకోవటం అవసరమని నిర్ణయించుకుని ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టిన వెంటనే షర్మిల మరి నిన్న మనం చూసాం కడపలో సునీతతో మీటింగ్ 2.5 గంటలు మరి కలిసి మాట్లాడుకున్నారు.
అవును సార్.
ఇడుపులపాయ నుంచి కడప దాకా మరి ఆమె కూడా కారులో ప్రయాణించింది. అప్పుడు షర్మిల ఇచ్చినటువంటి సూచనలు, నువ్వన్నా పోటీ చేయి, లేదు మీ అమ్మనన్నా పోటీ చేయమని చెప్పిందా?
తాను వైద్యురాలు కాబట్టి, తాను డాక్టర్ వృత్తికి అంకితమయ్యాను కాబట్టి తను పోటీకి నిరాకరించి తల్లిని పెట్టే అంశం పరిశీలిస్తామనందా? అలా గనకైతే సౌభాగ్యమ్మ Pulivendula అసెంబ్లీకి గనక జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గడ్డు పరిస్థితుల్లో ఉంటారు.
అంటే ఇప్పుడు అనూహ్యంగా మన వైఎస్ వివేకానంద రెడ్డి గారి రెండో భార్య పేరు కూడా అంటే చర్చనీయాంశమైంది సార్. అంటే తను
అవును, ఎందుకంటే ఇప్పుడు మొన్న జరిగిన దాంట్లో కూడా ఆ రెండో భార్య యశమే తీసుకొచ్చి గందరగోళం చేశారు. సాక్షి పేపరు, మీడియా దాని మీద చిలవల పలవలుగా తీసుకొచ్చి వివేకానంద రెడ్డి పర్సనల్ అసాసినేషన్ ఏంటి, ఆయన వివాహేతర సంబంధాలు, ఈమెతో కూడా సిబిఐకి అఫిడవిట్ వేయించి ఈమె కూడా జగన్మోహన్ రెడ్డిని కలిసింది. ఎవరు? షమీం, వివేకానంద రెడ్డి రెండో భార్య.
ఎవరైతే రెండో భార్య.
ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి ఒకవేళ సౌభాగ్యమన గనక అక్కడ పోటీ పెడితే సౌభాగ్యమ్మ మీద జగన్ షమీంనే దించుతాడా పోటీకి?
అంటే ఇప్పుడు తినిది కాకుండా వీళ్ళిద్దరు అంటే పరస్పరం ఏమంటారంటే ఇద్దరు భార్యలు కాబట్టి వాళ్ళిద్దరు కొట్టుకునే అవకాశం ఉందంటారు, అంటే రసవత్తరంగా అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డి ఇక బరిలో దిగకుండా ఆయన ఇక వేరే నియోజకవర్గం ఎత్తుక్కుని షమీంని సౌభాగ్యమ్మ మీద పోటీ చేయించడం అనేది అది ఊహకే అందనటువంటి అంశం. ఏది ఒకవేళ అలా కూడా జరగచ్చు, దాన్ని కూడా సమర్థించుకునే సమర్థుడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి, మా సామాజిక వర్గాన్ని కూడా కాదని మైనారిటీకి సీట్ ఇచ్చాను, ఏది ముస్లిం మైనారిటీ షమీం వివేకానంద రెడ్డి రెండవ భార్యనే నేను పోటీకి దించుతున్నా అని ప్రజలను కూడా కళ్ళు గప్పే ప్రయత్నం చేసినా చేయగల సమర్థుడు.
కానీ ఇక్కడ సొంత అంటే ఫస్ట్ ఉన్న సౌభాగ్యమ్మ గారిని, సునీత గారిని దూరం చేసుకొని, సొంత వాళ్ళని దూరం చేసుకొని ఇట్లా అంటే వేరే వ్యక్తులని దగ్గర చేసుకోవడం అనేది ఎలా చూడాలి సార్ మనం?
అంటే ఇక్కడ పోటీకి సౌభాగ్యమ్మ ఆరోగ్యం ఎంతవరకు సహకరిస్తుందో చూడాలి. వాళ్ళు పోటీకి తట్టుకోగలరా లేదా. ఇప్పుడు సునీత అంత ధైర్యం చేయగలదా? ఏది అటు రాజకీయంలోకి అడుగుపెట్టి ప్రజాక్షేత్రంలోనే అమీతుమీ చేసుకోవాల్సిన పరిస్థితే. ఎందుకంటే ఆమెకు అక్కడ న్యాయం జరగటం లేదు.
రైట్.
దర్యాప్తు సంస్థలను ప్రభుత్వం ప్రభావితం చేస్తోంది. జ్యుడిషియరీలో కూడా ఇప్పటివరకు ఆమెకు న్యాయం జరిగేటట్టుగా లేదు.
న్యాయం జరిగింది. అవును.
ఈ పరిస్థితుల్లో ఇక ప్రజా కోర్టే శరణ్యమని మరి దిగితే పోటీ రసవత్తరంగా ఉంటుంది. షర్మిల కడప లోక్సభకు వేయచ్చు. ఎవరిపైన? అవినాష్ రెడ్డి పైన.
అవినాష్ పైన.
అక్కడ అన్నా చెల్లెళ్ళు గనక పోటీ చేసినట్లయితే మరి ప్రజల్లో కూడా తీవ్రమైనటువంటి సానుభూతి వివేకానంద రెడ్డి కుటుంబానికి, సునీత సౌభాగ్యముల పైన, షర్మిల పైన వెల్లువెత్తే అవకాశం ఉంది.
అదే కనుక జరిగితే
అంటే ఇది జరిగే పరిణామం ఏమైనా అంటారా సార్? మరి ఇప్పుడు తను అన్నకి పోటీగా Sharmila గారు తిరుగుతారంటారా అసలు, లేకపోతే ఎలా తన అంటే కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్? ఎందుకంటే తను రీసెంట్ నిన్ననే అంటే పర్యటించడం స్టార్ట్ చేశారు. సో తన ఆలోచనలన్నీ ఎలా ఉంటాయి?
అంటే స్వల్ప సమయమే ఉంది, కానీ అందరికీ చరిత్ర తెలుసు, జరిగింది తెలుసు, ప్రజలంతా కూడా వాళ్ళకి అండగా ఉంటారు. ఎందుకంటే బాధితులు ఎవరో వాళ్ళకి అండగా ఉంటారు, రాక్షసులకి ప్రజలు అండగా ఉండరు.
రైట్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధితులు వీళ్ళు, Sharmila బాధితురాలే, సునీత బాధితురాలే.
రైట్
వాళ్ళ అన్న నిరాదరణకు గురై అన్న వాళ్ళని ఎంత నిర్లక్ష్యానికి గురి చేశాడు, ఎన్ని వేధింపులకు గురి చేస్తున్నాడు అనేదే ఇవాళ సజీవ సాక్ష్యం Sharmila, సునీత.
రైట్
ఇప్పుడు ప్రజల అండ వాళ్ళు కోరుకుంటున్నారు. కడప అనేది వైఎస్ కుటుంబానికి కంచుకోట. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి కడప లోక్సభ నుంచి 4 సార్లు గెలిచాడు, వివేకానంద రెడ్డి 2 సార్లు గెలిచాడు, జగన్ అవినాష్ చెరో 2 సార్లు గెలిచారు.
రైట్.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి పాత్ర ఎవరు పోషించాలా? Sharmila.
Sharmila,
Vivekananda Reddy పాత్ర ఎవరు పోషించాలా? సునీత.
Sunitha.
నిన్న స్క్రీన్ మీద కూడా వాళ్ళిద్దరూ పక్క పక్కన కనపడినప్పుడు నీకు వాళ్లే కనపడ్డారు.
రైట్, అవును సార్.
ఎవరు మళ్ళా అన్నదమ్ములు ఈ రూపంలో కళ్ళ ముందుకు వచ్చారా అని వైఎస్ అభిమానుల్లో ఆ శ్రేణుల్లో కొంచెం వాళ్ళ మీద సానుభూతి పెరిగే అవకాశం ఉంది.
రాజశేఖర రెడ్డి గారు ఉన్న వివేకానంద రెడ్డి గారు. రైట్ రైట్
నిన్న కడప కాంగ్రెస్ మీటింగ్లో షర్మిలకు అటు ఇటు ఎవరు నుంచున్నారు? ఒకవైపు కేవీపీ రామచంద్రరావు, ఎవరాయన? వైఎస్ ఆత్మ. వైఎస్ ఆత్మ అంటారు ఆయన్ని.
అవును సార్.
తనకు తాను ఆత్మ అని చెప్పుకోవటం కాదు, రాజశేఖర్ రెడ్డే నా ఆత్మ రామచంద్రరావు, అంత ఫ్రెండ్షిప్, ప్రాణ స్నేహితుడు అన్నమాట. షర్మిలకు ఒకవైపు వైఎస్ ఆత్మ ఉంటే మరోవైపు రఘువీరారెడ్డి. రఘువీరారెడ్డి రాజశేఖర్ రెడ్డికి సహచరుడు, క్యాబినెట్ భాగస్వామి, ఆయన మంత్రివర్గంలో పనిచేశాడు, చాలా అసోసియేట్ అన్నమాట.
రైట్.
ఎందుకు రాజశేఖర్ రెడ్డి స్నేహితులు, రాజశేఖర్ రెడ్డి బంధువులు, ఆయన్ని ప్రేమించే వాళ్ళంతా Sharmila వైపు వెళ్తున్నారు, జగన్మోహన్ రెడ్డికి దూరం జరుగుతున్నారు.
అంటే ఇక్కడ జగన్ ఒక ఏదైతే క్యారెక్టర్ ఉందో, ఏదైతే మనుషుల్ని చూసే విధానం ఉందో దాని వల్లనే తనకి వ్యతిరేకత పెరిగి ఇప్పుడు Sharmila వైపు వాళ్ళు మొగ్గు చూపుతున్నారు అనుకోవచ్చా సార్ మనం?
చేతులారా చేసుకున్నాడు, అందరినీ దూరం చేసుకున్నాడు. ఏది కుటుంబాన్ని దూరం చేసుకున్నాడు, చెల్లెళ్లను దూరం చేసుకున్నాడు, పార్టీని కూడా దూరం చేసుకున్నాడు కదా. 40 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం వీళ్ళందరినీ ఎమ్మెల్యేలను మరి దూరం చేసుకున్నట్టే కదా.
Right right.
Sitting ఎమ్మెల్యేలను ఎవరన్నా ఇంతకుముందు ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతమందిని మార్చేశాడమ్మా?
ప్రధానమంత్రి మార్చేయచ్చు కదా, రేపొద్దున ఎంపీలందరినీ కూడా మార్చేస్తాడా?
రైట్.
అంటే ఏంటంటే అతను కన్ఫ్యూజన్లో ఉన్నాడు, అతను గజిబిజి గందరగోళంలో ఉన్నాడు.
రైట్.
తను గజిబిజి గందరగోళంలో ఉండి తన కుటుంబాన్ని, తన పార్టీని, రాష్ట్రాన్ని ఎటు నాశనం చేశాడు. అన్నీ కూలగొట్టేశాడు. ప్రజావేదిక కూలగొట్టాడు, గీతం యూనివర్సిటీ బిల్డింగులు కూలగొట్టాడు, Telugu Desam వాళ్ళ బిల్డింగులు కూలగొట్టాడు, నెల్లూరులో ముస్లింల బిల్డింగులు కూలగొట్టాడు, ఇప్పటంలో జనసేన బిల్డింగులు కూలగొట్టాడు.
Right.
ఇక అన్నీ కూలగొట్టి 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 ఏం చేయాలో తెలియక తన కొంపే కూలగొట్టుకుంటున్నాడు, తన పార్టీని కూలగొట్టుకుంటున్నాడు.
కూలగొట్టుకున్నారు. Right. Right sir. Right. Right. Thank you so much sir.
నమస్తే.